హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. కాకరకాయలు కడుక్కొని ఇట్లా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇట్లా అన్ని ఇట్లే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఉడికించుకొని పెట్టుకోవాలి. ఉప్పు వేస్తున్నా, పసుపు, కొద్దిగంత చింతపండు రసం. ఇప్పుడు ఈ కాకరకాయలను ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. మంచిగా ఉడుకుతాయి. ఎండుమిర్చి, ధనియాలు టూ స్పూను, వెల్లుల్లి రెండు, వన్ స్పూన్ జీలకర్ర, ఎండు కొబ్బరి త్రీ స్పూన్ నువ్వులు. ఇవి అన్నీ వేపుకొని, ఇవి ఎల్లిపాయ వేపుకోవద్దు, ఇవి వేపుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. కరివేపాకు కూడా వేడి చేసుకోవాలి. అన్నిట్లను పొడి చేసుకోవాలి. కాకరకాయ ఉడికింది కదా, తీసుకుందాం ఇక స్టవ్ ఆఫ్ చేసి. కాకరకాయ ఉడికించుకొని పక్కకు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మసాలాలు పొడి చేసుకు వేయించిన, ఇప్పుడు ఇవి పొడి చేసుకుంటా. ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు ఇవి పొడి చేసుకుందాం. ఈ వాటరు షుగర్ ఉన్న వాళ్ళు తాగొచ్చు, కాకరకాయ రసం కదా తాగొచ్చు ఇది. ఇప్పుడు పొడి మసాలాలన్నీ పొడి చేసుకున్నా, ఇందులో పెట్టుకుందాము. ఇప్పుడు గింజలు ఇట్లాగే ఉంటేనే టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి నేను గింజలు తీయలేను. ఈ పొడి ఇందులో ఇందులో నింపుకుందాము. ఇంకా కాకరకాయలు కాలుతున్నాయి. పొడి అంతా ఇట్లా నింపుకుందాము.
ఇంకా కాకరకాయలు వేడిగా ఉన్నాయి. ఈ గింజలు కూడా మంచిగా నూనెలో ఫ్రై అవుతాయి కదా, బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఈ పొడి కూడా ఉంది కదా, కారం ఇదంతా ఇందులోనే వేసుకొని మనం కా ఇది మిలిగింది కదా, ఇందులోనే వేసుకొని ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. కాగినాక ఇది కారం పొడి మిలిగింది కదా, ఇందులో వేసేసుకుందాం కాకరకాయలలో. కళ్యాపాకు కూడా వేసేస్తున్నాం.
కారం అంతా నూనెలో మగ్గుతుందన్నమాట. మంచి టేస్ట్గా ఉంటుంది చాలా. కాకరకాయ కారం ఫ్రై. కాకరకాయలు చూడండి ఫ్రై అయినాయి మంచిగా, కారం కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఇది పదిహేను రోజుల వరకు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని పదిహేను రోజుల వరకు కూడా ఉంచుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది కారం ఫ్రై. కాకరకాయ ఫ్రై కారం వేసాం కదా, వెల్లుల్లి మిర్చి అవన్నీ వేసినాం కదా, మంచిగా ఫ్రై అవుతుంది కదా. పదిహేను రోజుల వరకు కూడా మంచిగా ఉంటుంది ఇది కారం. కాకరకాయ ఫ్రై రెడీ అయ్యింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్ మరి.